అసహ్యించే పరిస్థితి.
అనకాపల్లి మండలం వెంకుపాలెం సచివాలయం పరిధిలో గల సుందరయ్యపేట గ్రామంలో ఉన్న విలేజ్ క్లినిక్ నిరంతరం మూసి ఉండటంపై తెలుగుదేశం పార్టీ విశాఖ జిల్లా మాజీ అధ్యక్షులు దాడి రత్నాకర్ ధ్వజమెత్తారు. సుందరయ్యపేట పర్యటనలో భాగంగా విలేజ్ క్లినిక్ ను సందర్శించినప్పుడు క్లినిక్ తాళాలు వేసి ఉండటంతో గ్రామస్తులను ఆరా తీశారు. విలేజ్ క్లినిక్ నిత్యం మూసివేసి ఉంటుందని, ఇక్కడ కనీసం గ్రామస్తులకు అవసరమైన మందులు, ఇంజెక్షన్లు కూడా అందుబాటులో లేవని గ్రామస్తులు తెలిపారు. ఈ సందర్భంగా దాడి రత్నాకర్ మాట్లాడుతూ స్థానికులు చెప్పిన దాని ప్రకారం ఈ విలేజ్ క్లినిక్లో వైద్య సిబ్బంది కానీ వైద్య సామాగ్రి కానీ ఉండటం లేదని అన్నారు. ఈ విలేజ్ క్లినిక్ వెంకుపాలెం, సుందరయ్యపేట, అచ్చయ్యపేట గ్రామ ప్రజల యొక్క వైద్య అవసరాలను తీర్చడం కోసం ఏర్పాటు చేయబడిందని, అది ఇప్పుడు నెరవేరడం లేదన్నారు. విలేజ్ క్లినిక్ మూతబడి ఉండటంతో వైద్య అవసరాల కోసం ప్రజలు తగరంపూడి, అనకాపల్లి ప్రాంతాలకు తరలి వెళ్లాల్సి వస్తుందని, వైద్య సిబ్బంది వారి విధులను సక్రమంగా నిర్వహించాలని రత్నాకర్ కోరారు. క్లినిక్లో ఉండవలసిన సిబ్బంది మరియు మందులు సామాగ్రి కొరకు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి ప్రతిరోజు ప్రజలకు వైద్య సదుపాయం అందే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో స్థానికులు మొల్లి శ్రీనివాస్, సారిపి వెంకటేష్, సిహెచ్ నాయుడు, బదపు అప్పలనాయుడు, ఊరుకోటి రవణమ్మ, నంబరు అప్పలనాయుడు, వీటితో పాటు బోడపాటి చిన్నరాజారావు, దాడి గణేష్, నంబరు రమణ, ఇంటి త్రినాథ్, బొడ్డేడ శివనాయుడు, నందవరపు కుమార్, ఓమ్ని శ్రీను తదితరులు పాల్గొన్నారు.
సరే డాక్టర్ గారు ఎప్పుడు ఉంటాయి అని అడిగితే డాక్టర్ గారు అయ్యో నిండు మనుషులు ఉన్నారు కదా ఊరి మీద చూస్తున్నాను.
ఉమ్.
ఒకవేళ ఆశాగారు వచ్చినా సరే ఒక మనం వచ్చిన ఒక పది గంటల దాకా ఒక ఆరు గంటల దాకా మొబైల్ మాట్లాడుకుంటాం. ఎందుకని ఇలా మాట్లాడుకుంటున్నాను ఓ రోజు నేను చాలా చిరాకు పడిపోయింది సార్. పోనీ ఎందుకు వచ్చారని కొన్ని అడగారు సార్, ఎందుకు వచ్చారు మీరు ఏంటి ప్రాబ్లం? నేను అడిగాను ఏటమ్మా నేను వచ్చేంత సేపు అవుతుంది, మీరు మాట్లాడి ఎంత టైం నుంచి మాట్లాడుతున్నారు అని చెప్పి. నాకంటే పెద్ద ఆయన ఒక ఆయన వచ్చారండి మా ఊళ్ళో, మా మాపులు ఉన్నాడు అయ్యా.
ఉమ్.
అతను కూర్చుండు, పన్నెండు ఎకరాలు రైతు అయినా ఆయన వచ్చి కూర్చుండు. ఆయన ఏమనలేదు. నేను వచ్చి ఒక ఇరవై నిమిషాలు కూర్చున్నాను. ఏమయ్యంటే నాకు జలుబు చేసింది అన్నాడు ఆయన. నాకు కొన కొద్దిగా ఒంట్లో బాగా వచ్చాను.
అయినా వాళ్ళు స్పందించలేదు.
లేదు ఆయనకే ఇది ఇవ్వలేదు. పన్నెండు పన్నెండు ఎకరాలు రైతుకి ఇది ఇవ్వలేదు. నాకు నాకేం లేదు ఇస్తారా?
ఇంజక్షన్ అయ్యి లేవు.
లేదు సార్, ఏం ఉండవు సార్, ఏం ఉండవు.
ఏమా నువ్వు వచ్చినప్పుడు ఏమైనా చేస్తున్నారు వీళ్ళు?
మాత్రలేనండి ఇస్తారు
ఏదో ఏదో ట్యాబ్లెట్ అది కూడా ఆశాలే, డాక్టర్లు ఎవరు ఉండరు.
మాత్ర ఒకటే. ఆహా.
ఇప్పుడు ఆశాలకి ఒక అలా
కానీ ఎప్పుడు మూసి ఉంటుంది ఇది?
మూసి ఉంది సార్.
ఆ, తాళాలు వేసి ఉన్నాయి.
వేసున్నాయి సార్. మరి ఇవాళ వేసున్నాయి మరి ఏం చేస్తారు?
కాదు,
వాళ్ళకి వీలైనప్పుడు చేస్తారు, వాళ్ళకి వీలు కానప్పుడు మానేస్తారు. నైట్లే వేసున్నాయి, తాళం వేసాడు అంటే అవి ఎప్పుడు వేసారో ఇంకా తెలియదు.
అవును.
నైట్లు ఈ రోజు చూస్తే
అవి పొద్దున్న మాకు లేదు.
మార్నింగ్ నుంచి ఇప్పుడు వరకు కూడా ఓపెన్ చేయలేదు సార్.
ఉమ్.
పొద్దున్న వచ్చారు, పొద్దున్న వచ్చి ఓపెన్ చేసి ఎక్కడికి వెళ్ళట్టుంది.
అదేలే. ఈవేళ అనకాపల్లి మండలం ఇక్కడ సుందరయ్యపేట గ్రామంలో మనం ఈవేళ ఉన్నాం. ఇక్కడ విలేజ్ క్లినిక్ పేరుతో ఇక్కడ ఈ ప్రాంత ప్రజలకి, అంటే వెంకపాలెం, ఇక్కడ సుందరయ్యపేట, అచ్చిపేట ఈ ప్రాంతం వారందరికి కూడా ఇక్కడ వాళ్ళ తక్షణ వైద్య సదుపాయం అందించాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ విలేజ్ క్లినిక్ పెట్టినప్పటికీ కూడా మరి ఇది ఈవేళ ఇప్పుడు సమయం వేళ ఏడో తారీఖు మధ్యాహ్నం పన్నెండు, ఇవన్నీ కూడా తాళాలు వేసి ఉండేటువంటి పరిస్థితి ఇది.
నైట్లు కొనాలలేదు.
ఆ అంటే ఇక్కడ ఉన్నప్పటికి కూడా ఇప్పుడు స్థానికులు చెప్తా ఉన్నారు, ఎప్పుడు కూడా ఇది నిరంతరం కూడా తాళాలు వేసే ఉంటా ఉన్నాయి. ఇక్కడ సిబ్బంది ఎవరు కూడా పనిచేయడానికి ఇక్కడ రావటం లేదు. అలాగే ఈ ప్రాంతంలో వైద్య సదుపాయం అందించడానికి కూడా ఏదైతే మనం ఇది పెట్టారో దాని పర్పస్ ఏమి ఫుల్ఫిల్ చేయట్లేదు. ఈ ప్రాంతం వాళ్ళందరూ మళ్ళీ అనకాపల్లి లేకపోతే తగరంపూడి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
తగరంపూడి వెళ్తే అడిగినారు సార్, మీ ఊళ్ళో హాస్పిటల్ చెప్తారు.
మీ ఊర్లో హాస్పిటల్ ఉంది కదా అని అక్కడ చేయడం మానేస్తా ఉన్నారు.
వెళ్తాం.
కాబట్టి ఏదేమైనా ఇక్కడ ఉండేటువంటి ఉద్యోగస్తులు బాధ్యతారాహిత్యంగా, అంటే గ్రామీణ ప్రాంత విజ ప్రాంత ప్రజలకి వైద్య సదుపాయం అందించాల్సినటువంటి వారు జీతాలు తీసుకోవడమే తప్ప ఇక్కడ వీరెవరికి కూడా వైద్య సదుపాయం అందించేటువంటి పరిస్థితి కనిపించట్లేదు. డాక్టర్ కూడా ఈ ప్రాంతంలో ఎప్పుడు చూసినా కూడా ఏదో ఫీల్డ్స్కి వెళ్ళామని చెప్పి ఒక అబద్ధపు మాట్లాడి అసలు రిపోర్టింగే చేయలేనటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తా ఉంది. కాబట్టి నేను తక్షణమే డిమాండ్ చేస్తా ఉన్నా, వెంటనే లెటర్ కూడా రాస్తాను. రేపు నుంచి కూడా ఈ విలేజ్ క్లినిక్ మరి తప్పకుండా ఇక్కడ ఈ ప్రాంత ప్రజలకు అందరికీ అందుబాటులో వైద్య సదుపాయం సౌకర్యాలు అందించే విధంగా పూర్తి స్థాయిలో ఇక్కడ స్టాఫ్ ను కూడా డిప్యూట్ చేసి, డాక్టర్ని కూడా డిప్యూట్ చేసి దీన్ని తెరిపించేటువంటి ప్రయత్నం నేను హండ్రెడ్ పర్సెంట్ ఒక్క రోజులోనే ఇరవై నాలుగు గంటల్లోనే.